ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే ఈరోజు అమ్మ వాళ్ళైతే మ్యారేజ్ డే. మేమైతే పొద్దున్నే వెళ్దాం అనుకున్నాము, కానీ మేమైతే వెళ్ళలేదు. అమ్మ వాళ్ళకి ఎన్నోసార్లు ఫోన్ చేసాం రమ్మని. కాకపోతే అమ్మ వాళ్ళంతా చుట్టూ ప్రహరీ గోడ కట్టేసి గేట్ పెట్టేస్తున్నారనమాట. కొంచెం పని వాళ్ళు వచ్చారనేసి వాళ్ళైతే రాలేదు. చాలాసార్లు ఫోన్ చేసాము రమ్మని, రాలేదు. ఇంకా మేమైతే పిల్లలు స్కూల్ నుంచి రాగానే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రెడీ అయిపోయాము. ట్యూషన్ కూడా పంపించలేదు పిల్లల్ని. ఇంకా మేమైతే రెడీ అయ్యి అమ్మ వాళ్ళకైతే బట్టలు తీసుకుని కేక్ తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఈరోజే మాకైతే గేట్ పెట్టినా సరే మనం మామూలుగా వెళ్ళిపోవచ్చు అనేసి అనుకున్నాము. కానీ గేటు పెద్ద గేట్ పెట్టారనమాట. అది తాళ్ళతో కట్టేసేసి సిమెంట్ స్తంభాలు లాంటివి పోసేసి పిల్లర్స్ అనమాట. చాలా కష్టమైంది రావడానికి. ఇంక లోపలికైతే వచ్చేసాము. ఎలా వచ్చామనేది నేను తర్వాత చెప్తాను. ఇంకా అమ్మ వాళ్ళకనైతే ఇంకా వాళ్ళు స్నానం చేసి రెడీ అయ్యే వరకు కూడా వెయిట్ చేసాము. ఎందుకంటే సిమెంట్ పని అంతా చేసి జస్ట్ అట్లా కూర్చున్నారు. మేమైతే వచ్చాము. ఇంకా కొంచెం లేటుగానే అయిపోయింది, నైట్ అయిపోతుంది. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంకా కేక్ కట్ చేద్దామని రెడీ పెట్టేశాము. అమ్మ వాళ్ళకి తీసుకున్న నాన్నకైతే లుంగి అండ్ షర్ట్ తీసుకున్నాము. అమ్మకైతే శారీ తీసుకున్నాను. మేమైతే పెళ్లి రోజుకైతే కంపల్సరీ తీసుకుంటాము. అమ్మ వాళ్ళైతే అసలు ఎప్పుడు వద్దు, ఎప్పుడు లేదు మనకి అని అసలు వద్దంటే వద్దంటారు. కానీ నాకైతే మనం పెట్టేది ఒకసారే కదా, ఎప్పుడు మనం ఎప్పుడు పెట్టము, వాళ్ళు ఎప్పుడు పెట్టినా తీసుకోరు అనేసి బలవంతంగా ఒక్కరోజు మాత్రం పెడతాము. అసలు వద్దంటారు, పెట్టొద్దంటారు. మనకైతే ఎప్పుడు అలవాటు లేని ఎందుకమ్మా మనకంటారు. ఇంకా మేమైతే తీసుకుని వచ్చేసాము. అమ్మకైతే అసలు ఇష్టం లేదు, నాన్న కూడా వద్దంటే వద్దన్నారు. ఏముంది, ఫస్ట్ మనమైతే తల్లిదండ్రులకు పెట్టాలి కదా అనేసి కొద్దిగా గట్టిగానే వాదించాను. బయట అయితే అంతా సిమెంట్ పని చేసి ఎక్కడెక్కడే ఉన్నాయి. వీడియోలు అక్కడక్కడ సిమెంట్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ నేనైతే అమ్మ వాళ్ళకి బట్టలు పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు కేక్ కట్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారు. తొందరగా రెడీ అవ్వండి తాత, మనం కేక్ కట్ చేసుకుందాం అనేసి. ఇంకా కేక్ కట్ చేసే సమయానికి వాళ్ళకైతే నిద్ర కూడా వచ్చేస్తుంది. మా చిన్నోడు చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా అమ్మ వాళ్ళు కేక్ కట్ చేస్తుంది. మా అమ్మ మీరు తొందరగా కట్ చేయండి అనేసి అంటున్నారనమాట. వాళ్ళ ఆనందం కోసం ఇంకా అమ్మ వాళ్ళు ఒప్పుకున్నారు. చూడండి మా వంశీ అయితే వాళ్ళని ఏదో కామెంట్ చేస్తున్నాడు. మా అమ్మకి మా వంశీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. మా చిన్నోడేమో మా నాన్నకి. ఇంకా వాళ్ళకైతే అసలు అక్కడుంటే చాలన్నమాట. మా ఇల్లు అవసరం లేదు, ఇంకే ఇల్లు అవసరం లేదు, తాత మా అమ్మ ఉంటే చాలు వాళ్ళకి, ఇంకా ఎవరు అవసరం లేదు, అలా ఉండిపోతారు.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఎప్పుడైతే అమ్మ ఫస్ట్ టైం అయితే మేమే వెళ్ళాము అమ్మ వాళ్ళ ఇంటికి. సెకండ్ 2 టైమ్స్ అయితే అమ్మ వాళ్ళనే పిలిచాము. ఈసారి అయితే అమ్మ వాళ్ళకి సిమెంట్ వర్క్ చుట్టూ పనులు రావడం అనేది అసలు కుదరలేదు. మేము పిల్లల స్కూల్కి వెళ్ళడం వల్ల మాకు లేట్ అయిపోయింది. ఎప్పుడైతే మధ్యాహ్నం టైంలో కేక్ కట్ చేసుకునే వాళ్ళము, చక్కగా ఏదన్నా ఇంట్లో ఏర్పాటు చేసుకునే వాళ్ళము. ఈసారి అయితే అదేం లేదు, నార్మల్గా సింపుల్గా చేసుకున్నాము. ఇంట్లో రూమ్లో పెడదామంటేనేమో అస్సలు గాలాడట్లేదు, ఫ్యాన్ తిరుగుతున్నా సరే అంత అనిపించట్లేదు. పైగా లైట్ కూడా డల్ అయిపోతుంది. ఇంకా బయట హాల్లోనే పెట్టేశాము. మేమైతే ఇందాక ఎలా వచ్చాము అని చెప్తే, మా ఇంటికి గేట్ పెద్ద గేట్ పెట్టేశారు. అస్సలు బయట వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళడానికి లేదు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు లోపలికి రావడానికి లేదనమాట. ఏం చేయాలి, ఏదన్నా మన బ్యాగ్ అనేది కూడా పైనుంచి ఎత్తామన్నా సరే గేటు చాలా హైట్లో ఉంది, ఆ లగేజ్ కూడా ఇటు రావట్లేదు. ఇంకా మా పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో నుంచి మెట్ల మీద నుంచి నిచ్చెన వేశారు నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళ సైడ్ దిగడానికి. ఆ నిచ్చెన కూడా కొంచెం ఓటుగా ఉందన్నమాట. అంటే కొంచెం ఇంకా తాడుతో గట్టిగా అన్నీ నాన్న కట్టి నిచ్చెన పట్టుకుంటే ఇంకా ఒకళ్ళు ఇచ్చి ఒకళ్ళు, ఒకళ్ళు ఇచ్చి ఒకళ్ళు నలుగురిని దిగేసాము. అందరూ నవ్వుతున్నారు ఈ అటు ఇటు తిరగడం చూసి. ఇంకా మేమైతే వచ్చేసాము. మా పిల్లలైతే ఇంకా కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఇంకా ఆడుకుంటూ ఇంకా వాళ్ళకి హ్యాపీనెస్ అనేది చాలా చాలా ఎక్కువ అయిపోయింది. తాతోళ్ళు ఇంకా కేక్ కట్ చేసేసారని ఇంకా ఇక్కడైతే కొన్ని ఫోటోలు తీసి ఇంకా రూమ్లో అయితే కొన్ని తీసాను. బ్లర్ అయిపోతుంది, లేకపోతేనేమో బ్లాక్గా వస్తున్నాయి ఫేస్లు అనేది. మనం పెట్టేది సంవత్సరానికి ఒక్కసారి, అది కూడా వాళ్ళు వద్దు అంటున్నారు. వాళ్ళ కోసం కాదు, మనము ప్రేమతో పెడుతున్నాం కదా. వాళ్ళు ఎప్పుడు వద్దు, పేరెంట్స్ అనేవాళ్ళు ఎప్పుడు వద్దని అంటారు. ఇంకా మేమైతే నైట్ అయితే ఇంక అక్కడే ఉండిపోయాము, అసలు రావడానికి అవకాశం లేదు, నైట్ అయిపోయింది అనేసి. ఇంకేం మార్నింగ్ లేవడమే, ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ నిచ్చెన మీద నుంచి మళ్ళీ ఆ ఇంటి మీదకి వెళ్ళి పక్కింటి దాని పక్కింట్లోంచి మళ్ళీ రావాల్సి వచ్చింది. సర్కస్ ఫీట్స్ టైప్లో అనమాట మనకి. అమ్మ వాళ్ళ ఇల్లంతా కొంచెం రీమోడలింగ్ చేయించటమేమో కానీ మొక్కలన్నీ పోయినాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. మల్లె చెట్టు చాలా అంటే చాలా పెద్ద చెట్టు, చాలా ఫ్లవర్స్ వచ్చాయి, అది కూడా తీసేస్తారు. చాలా బాధ అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.